హాయ్ అండి, అందరికీ నమస్కారం. టుడే రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రాంకీస్. ఇంట్లోనే ఈజీ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసిద్దామా. ముందుగా వాష్ చేసిన బోన్లెస్ చికెన్ 300 గ్రామ్స్ ఒక బౌల్లోకి తీసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. 2 టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలండి. అలాగే టేస్ట్కి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. 1 tea spoon garam masala, 2 tea spoons అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలండి. 2 టీ స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకోవాలండి. 1 tea spoon lemon juice add చేసుకున్నాక చికెన్ని బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. చికెన్ని బాగా మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల స్పైసెస్ అన్నీ చికెన్కి బాగా పడతాయండి. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకోవాలండి మూత పెట్టి. ఇప్పుడు ఫ్రాంకీ రోల్స్ కోసం నేను గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మీకు కావాల్సితే మైదా పిండి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నాకు గోధుమ పిండి అవైలబుల్గా ఉందని గోధుమ పిండి తీసుకున్నాను. ఇలా గోధుమ పిండి తీసుకున్నాక ఇందులో కొంచెం బటర్, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని చపాతీ పిండి కలుపుకున్నట్టుగా ఇది ఫ్రాంకీ రోల్స్ కోసం మనం కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగానే మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా ఆనియన్స్లో వేసి చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. చికెన్ బాగా ఫ్రై అయ్యాక కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసి మరొక్కసారి కొంచెం ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని చపాతీలాగా పల్చగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న చపాతీలన్నింటిని ఒక పక్కన పెట్టుకోవాలండి. ఈ తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక 3 ఎగ్స్ వరకు పగలగొట్టుకుని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న ఎగ్స్లోకి కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. వేసాక ఈ ఎగ్స్ మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు చపాతీ కాల్చడానికి మళ్ళీ స్టవ్ వెలిగించుకుని చపాతీ ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టాక ప్యాన్ బాగా హీట్ అయ్యాక కొంచెం బటర్ వేసి బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న చపాతీలు వేసి కాల్చుకోవాలండి. ఇలా కొంచెం అటు ఇటుగా కాలాక మనం ముందుగానే ఎగ్ని బేట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, ఇందులో ఆ ఎగ్ని కొంచెం కొంచెంగా వేసుకుని చపాతీని కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు కొంచెం మైనస్ వేసుకుని తర్వాత కొంచెం టమాటా కచ్చప్ వేసుకుని మనం బాగా అప్లై చేసుకోవాలండి ఆ చపాతీ మొత్తానికి. ఇలా అప్లై చేసుకున్న దాని మీద ముందుగానే మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకోవాలండి. చికెన్ని మొత్తం స్ట్రైట్గా యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే రోల్గా చేస్తాం కాబట్టి.
చికెన్ వేసాక కొంచెం క్యారెట్ తురుము, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, వేసుకుని మళ్ళీ కొంచెం మైనస్ కూడా వేసుకోవాలండి. మైనస్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న దాని తర్వాత మనం ఫ్రాంకీని రోల్ కింద చేసుకోవాలండి. ఫ్రాంకీ రోల్ అంటే రౌండ్గా చుడతాం కదండి, ఆ విధంగా మనం రోల్ కింద చేసుకుంటే సరిపోతుంది.
మిగిలినవన్నీ కూడా ఈ విధంగా రోల్స్ కింద చేసుకుంటే అయిపోతుందండి. ఎంతో టేస్టీ అయినా చికెన్ ఫ్రాంకీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా.